నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి పంచాయతీలోని బసరాలదిబ్బలోని చికెన్ వ్యర్థాల వాహనాన్ని అడ్డుకున్న టీడీపీ నాయకులు. బెంగుళూరు నుంచి తాళ్లపూడికి చికెన్ వ్యర్థాలు తీసుకువచ్చిన లారీని స్థానిక గిరిజనులతో కలిసి అడ్డుకున్న తాళ్లపూడి, పిడతాపోలూరు పంచాయతీల టీడీపీ నాయకులు. అనంతరం టీడీపీ నాయకులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో చికెన్ వ్యర్థాల వాహనాన్ని ముత్తుకూరు పోలీస్ స్టేషన్ కి తరలించిన పోలీసులు పట్టుకున్న చికెన్ వ్యర్థాల వాహనంపై కేసు నమోదు చేసినట్టు తెలిపిన ముత్తుకూరు ఎస్ఐ.
తోళ్ళు సబ్జెక్ట్ చెప్తాను చెప్పి చంద్ర నాన్న ఫోన్ చేయి, మొత్తం చెప్తాడు. అందరూ అందరూ పుట్టుకొస్తాలు చెప్తాడు.
ఉండండి, రికార్డ్ చేసేటప్పుడు నమస్తే.
ఆహా, తీయొద్దు అట్లాగా. బాయ్ కానీ స్టార్ట్ చేయి. ఇది ఒకటే పంచాయతీ అయింది, ఎండలో పెట్టుకో.
అలాంటి Andhra Pradesh ఏదో.
నేను పల్లిపడదపు గ్రామం మాది. ఈ పక్కన ఎస్టీ కాలనీలో ఈ విధంగా వేస్ట్ నైట్ తీసుకుని వచ్చి గందరగోళంగా పాండ్లు వేసి పాండ్లు పక్కన రైతులు కూడా ఇబ్బంది పడిపోతున్నట్టు ఎస్టీలు కానీ పక్కన రైతులు కానీ మామూలు పొలాలు చేసుకునే వాళ్ళు కానీ ఈ వాసనకి ఈ స్మెల్కి నిభాయించలేక పొల్యూషన్ వచ్చేసి మొత్తం అయిపోతుంది. దీని అధికారులు రెండు మూడు సార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కూడా దీని మీద చర్యలు ఏం తీసుకోలేదు. ఈసారైనా గట్టిగా మా ఎమ్మెల్యే గారి తరఫున కూడా వాళ్ళకి చెప్పించి, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఉంటారు, అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందుకని ఆయన దృష్టికి తీసుకెళ్ళి వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇది ఆపిచ్చేసి ప్లస్ దీన్ని ఆర్వాస్టులు కూడా చేసేయాలని పాండ్లు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాము, తీసుకెళ్తాం కూడా దీన్ని ఖచ్చితంగా.
వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ట్యాంకులందరినీ హార్వెస్ట్ చేసేసి ఎస్టీల కోసం ఎస్టీలకి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఉండాల్సిందిగా అందరం కోరుతున్నాము. దీన్ని కూడా మేము ఒకసారి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆయన కూడా చెప్తాము, ఆయన కూడా చెప్తాము, ఉన్నతాధికారులు కూడా దీని గురించి చెప్తాము. కానీ అందరి గురించి ఇప్పుడు మెయిన్ చెప్పాల్సింది అంటే ఎస్టీల కోసం, ఎస్టీల కోసం మెయిన్ ఎస్టీల కోసం ఇక్కడ ఉండాలంటే ఈ హార్వెస్ట్ కంపల్సరీ చేయాలి. మా చంద్ర మా ఎమ్మెల్యే గారు ఎస్టీల గురించే మాట్లాడతాడు. ఇప్పుడు ఆయనకి మేము ఇది ఆయన దృష్టికి తీసుకుపోతాము. ఇక్కడ ఎస్టీ కాలనీ ఇరవై ఐదు మంది ఉన్నారు, ఇరవై ఐదు కాలనీలు ఉన్నాయి, ఇరవై ఐదు ఇళ్ళు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నారు. ఇరవై ఐదు కుటుంబాలు నడవలేకున్నారు. మేము ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి దీన్ని ఆపడం లేదు. దీనివల్ల అందుకని చర్య తీసుకోవాల్సిందిగా అందరం కోరుతున్నాము.